నమస్తే, welcome to todays Telangana. B C రిజర్వేషన్లకు అడ్డుపడితే మోదీని గద్దె దించుతామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఎర్రకోటపై మూడు రంగుల జెండా ఎగరవేసి బీసీ రిజర్వేషన్లు సాధిస్తామని చెప్పారు. కేంద్రం మెడలు వంచైనా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు సాధిస్తామని అన్నారు. తెలంగాణలో రిజర్వేషన్లు ఇస్తామంటే గుజరాత్ వాళ్లకు కడుపు మంట ఎందుకు అని సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. గుజరాత్, ఉత్తరప్రదేశ్ లో మేము రిజర్వేషన్లు అడగలేదు అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మోదీ చేతి మోచేతి నీళ్లు తాగుతూ బీజేపీ నేతలు నోరు మూసుకున్నారని రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. బీఆర్ఎస్ నేతలు మోదీ చెప్పులు మోస్తున్నారని మండిపడ్డారు. కేసీఆర్, కిషన్ రెడ్డి, బండి సంజయ్ మీద కాదు మా సవాల్, ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వానికే నా సవాల్ అంటూ నిప్పులు చెరిగారు రేవంత్ రెడ్డి. ఈ కులగణన, జనగణన నలభై రెండు శాతం రిజర్వేషన్ దేశ రాజకీయాల్లో సునామీని సృష్టించబోతోంది. ఆ సునామీలో ఎన్డీఏ బంగాళాఖాతంలో కలవబోతుంది. నరేంద్ర మోదీ కుర్చీ దిగబోతున్నారు. ఆనాడు గుజరాత్ లో జరిగిన దుర్ఘటనతో మోదీని ముఖ్యమంత్రి కుర్చీ నుండి మారుద్దామని వాజ్పేయి అనుకున్నారు. అది సాధ్యపడలేదు. నిన్న కాక మొన్న ఆర్ఎస్ఎస్ పెద్ద మోహన్ భగత్ ఒక మాట అన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ పదవుల నుంచి దిగాలి. అద్వానీని, మురళి మనోహర్ జోషిని డెబ్బై ఐదు సంవత్సరాల నిబంధన పెట్టి వారిని ప్రధాన మంత్రులు చేయలేదు కాబట్టి మోదీ కూడా రేపు సెప్టెంబర్ పదిహేడుకు డెబ్బై ఐదు ఏళ్లు పూర్తవుతున్నాయి. వారు ప్రధాని పదవి నుంచి దిగాలని భగత్ చెప్పారు. కానీ మోదీ పరమ భక్తుడు నిశికాంత్ దూబే ఒక మాట చెప్పారు. మోదీ కుర్చీ దిగరు, రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ఆయనే ఎన్నికల్లో ప్రధాని అభ్యర్థిగా ఉంటారని చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోదీనే కుర్చీలో ఉండాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వాజ్పేయి, ఆర్ఎస్ఎస్ చేయలేని పని, మోదీని గద్దెదించే పని మా సోదరుడు, మా నాయకుడు రాహుల్ గాంధీ నేతృత్వంలో ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దేశం నలుమూల నుంచి కార్యోన్ముఖులై ఎన్నికల యుద్ధ రంగంలోకి మోదీని ఓడిస్తాం, ఢిల్లీ గద్దె దించి మోదీని దించుతాం, ఇదే మా శపథం అని చెప్పి జంతర్ మంతర్ సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అలాగే బీసీ పేరుతో కాంగ్రెస్ డ్రామా లేస్తుందని డ్రామారావు అంటే కేటీఆర్ అంటున్నాడు. కానీ డ్రామాలు ఆడేదే కల్వకుంట్ల ఫ్యామిలీ అని తెలంగాణ రాష్ట్రమంతా తెలుసని కౌంటర్ ఇచ్చారు. డ్రామా మీ కుటుంబంలో ఉంటే బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలనే చిత్తశుద్ధి మాకుందని అన్నారు. మీ ఇంట్లోనే పరిస్థితి చక్కగా లేదు. ఒకరు బీసీలకు మద్దతు అంటారు, ఇంకొకరు అసలు మాట్లాడరు, మరొకరు మధ్యరకం అంటారు. అటు ఇటు గాని వాళ్ళు నా గురించి మాట్లాడతారేనని ఫైర్ అయ్యారు. వంద మీటర్ల గోతి తవ్వి పాతి పెట్టినా మీకు బుద్ధి రాలేదని బీఆర్ఎస్ ను కడిగి పారేశారు. తెలంగాణలో రిజర్వేషన్లకు అడ్డుపడే కేసీఆర్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, రామచంద్ర రావుతో కాదు మా పోటీ, మన పోటీ ప్రధాని మోడీ, కేంద్ర ప్రభుత్వంతో అని పునరుద్ఘాటించారు. బీసీ రిజర్వేషన్లు బిల్లులకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపకపోతే ప్రధాని మోదీని గద్దెదించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుని బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పారు. తెలంగాణ ప్రజల శక్తిని తక్కువ అంచనా వేస్తున్నారని హెచ్చరించారు.